tenali లోని నాజర్పేట్లో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వెలసిన శ్రీ అభయాంజనేయ స్వామి వారి జయంతోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని విశేష పూజలు జరిపారు. స్థానిక నాజర్పేట్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో కొలువుదీరిన శ్రీ అభయాంజనేయ స్వామివారి జయంతోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఉదయం ప్రత్యేక అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ స్వామివారికి విశేష పూజార్చన కార్యక్రమాలు జరిగాయని చెప్పారు. ఇరవై ఐదవ తేదీన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరుగుతుందని, తదుపరి పెద్ద ఎత్తున అన్నప్రసాద వినియోగం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని భ్రమరానంద్, శివరామిరెడ్డి, మహేష్, కృష్ణ పర్యవేక్షించారు.
మన tenali నాదర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభయ వీరాంజనేయ స్వామి వారి దేవాలయంలో అభయ వీరాంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి స్వామివారికి విశేష పంచామృత అభిషేకము, అనంతరము మన్యసూక్త హనుమత్ హోమము, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి అభయ వీరాంజనేయ స్వామికి విశేషమైన అలంకారంలో భక్తులకు దేవాలయం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి మన స్వామివారిని అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క కృపకు పాత్రలవుతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ మా పీఠాధిపతి అయిన పరశివానంద భారతీ స్వామి వారి ఆధ్వర్యంలో tenaliలో ఈ దేవాలయం నిర్వహణ జరుగుతున్నది.